Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నైట్ అయితే మా పండుగ అస్సలు హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఈరోజు అయితే లేట్గా లేచామండి. మా పండు అయితే ప్రెసెంట్ అయితే ఉయ్యాల్లో ఊగుతున్నారు. నేనైతే ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే morning to night routine vlog. మా పండుగ అయితే లైట్గా ఫీవర్ అయితే ఉంది. నైట్ మెడిసిన్స్ వేసాం కదా, ఇంజెక్షన్ కూడా నైట్ వేయడం వల్ల ఇప్పుడైతే మా పండు అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాడు. లైట్గా ఫీవర్ ఉంది, ఈరోజు మెడిసిన్ వేస్తే తగ్గిపోతుంది. ఇంకా ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే బోండా అండి. బోండా కొబ్బరి చట్నీతో అయితే నేను బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. మా పండుగ అయితే ఇడ్లీ బొంబాయి చట్నీతో అయితే టిఫిన్ తినిపించేసానండి. మా పండుగ హెల్త్ బాగాలేదని ఈరోజు అయితే మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారు. మా అత్తయ్య వాళ్ళ కోసం అయితే ఈరోజు పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ మా అత్తయ్య అయితే మా పండుగ చూసినట్టు అలా మా రిలేటివ్ అబ్బాయికి అయితే ఆపరేషన్ అయింది, వాళ్ళ ఇంటికి కూడా చూడ్డానికి వెళ్తున్నారు. తన కోసం అయితే కీమా ఫ్రై అయితే చేస్తున్నానండి. కీమా ఫ్రై నువ్వుల నూనెతో చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒక పక్క కీమా ఫ్రై అవుతుంది, ఒక పక్క అయితే పన్నీర్ కర్రీ అయితే అయిపోతుందండి. రైస్ అయితే ముందే వండేసాను. ఇప్పుడే ఫుడ్ తినేసి లేచామండి. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అలా అవుతుంది. మా పండు కూడా మాతో పాటే పడుకుని పోయి ఇప్పుడే లేచాడు. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. స్నాక్స్ అయితే ఈరోజు అయితే ఏమీ ప్రిపేర్ చేయట్లేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడే పడుకొని లేచానండి. ఇంకా వాటర్ అయితే మరగబెడుతున్నాను తాగడానికి. మార్నింగ్ మరగబెట్టిన వాటర్ అయితే అంతా అయిపోయింది. సో ఇప్పుడైతే వాటర్ అయితే మరుగుతుందండి. వాటర్ అయితే మరిగిపోయిందండి. ఇంకా వాటర్ దించేసి ఇంకా పండుకి కొంచెం ఫేస్ వాష్ చేయించడం కోసం నీళ్ళైతే ఇంకా వేడి చేస్తాను. మా పండు అయితే ఇప్పుడే పడుకొని లేచాడండి. మా పండు కోసం అయితే వాటర్ అయితే మరగబెడుతున్నాను. కొంచెము చల్లటి నీళ్ళతో ఫేస్ వాష్ చేసే బదులుగా కొంచెం గోరువెచ్చని నీళ్ళతో మొహము కాలు చేతులు కడుగుదామని వాటర్ అయితే ఇప్పుడు మరగబెడుతున్నానండి. మా హస్బెండ్ కి అయితే బాగా హెడేక్ గా ఉందంట, అందుకోసమే టీ అయితే ఇప్పుడు చేస్తున్నానండి. టీ అయితే మరుగుతుందండి. ఇంకా బాగా మరిగిపోయాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా టీ అయితే దించేస్తాను. తనకి చాలా హెడేక్ వస్తుందంటే ఇప్పుడు టైం సెవెన్ అవుతుంది. ఇప్పుడు టీ తాగుతానన్నారు. ఇంకా
అయితే మా మరిది అయితే ఇవి పట్టుకొని వచ్చారండి. ఇంట్లో ఏం లేవు అంటే ఇంకా పల్లీలు, చింతపండు, మినప్పప్పు ఇవి చెప్పాను. మా పండు కోసం అయితే స్నాక్స్
ఓపెన్ ఆల్రెడీ మా పండు అయితే ఇది ఓపెన్ చేసేసాడండి. ఇంకా ఏటేటి స్నాక్స్ అయితే మా మరిది అయితే నిన్న తెచ్చారో మీకు చూపిస్తాను. ఏటేటి నిన్న ఆయిల్ క్యాన్స్ ఈజీగా క్యారీ చేయొచ్చు అనేసి టూ బాటిల్స్ అయితే తెచ్చారండి ఆయిల్ can. ఇది ఫ్రీడమ్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్. ఇంకా సాల్ట్ ప్యాకెట్ అయితే తెచ్చారు, సాల్ట్ ఇంటికి లేదంటే. ఇంకేమో టిఫిన్స్ కోసం అయితే పల్లి టూ ప్యాకెట్స్ పల్లీలు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పల్లీలు తెమ్మన్నాను. ఇంకేమో ఇదేమో ఇడ్లీ రవ్వ అండి. కిచెన్ ఐటమ్స్ ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ ఒక అంట్లు సబ్బు అయితే ఓపెన్ చేసేసాను, అంట్లు సబ్బు తెచ్చారు. ఇంకా టిఫిన్ కోసం మేము వేపిన శనగపప్పు ఒకటి తెచ్చారు. ఇంకా కందిపప్పు, వేపిన శనగపప్పు ఇంకో ప్యాకెట్ ఎక్స్ట్రా తెచ్చారు. ఇది కందిపప్పు. చింతపండు చింతపండు సడన్ గా కుకింగ్ చేస్తుంటే చింతపండు అయిపోయింది, చింతపండు. తర్వాత ఇడ్లీ పెట్టుకోవడం కోసం మినప్పప్పు తెచ్చారు. ఆ తర్వాత ఏమో ఇదేమో జీలకర్ర అండి. జీలకర్ర డైలీ రసం చేస్తాం కదండి, అందుకే జీలకర్ర అయితే అయిపోయింది. ఇంకా పోపు సామాన్లు జీలకర్ర ఆవాలు తీసుకుని వచ్చారు. బోండా చేద్దామని బేకింగ్ పౌడరు అండ్ వంట సోడా అయితే తెమ్మని చెప్పానండి. మా పండు కోసం అయితే స్నాక్స్ తెచ్చారు. ఇది ఆల్రెడీ వీడియో చూపిస్తున్నప్పుడే మా పండు అయితే ఓపెన్ చేయమంటే ఒకటి ఇది ఓపెన్ చేశాను, కొంచెం తింటున్నాడు ఇప్పుడు మా పండు. ఇంకా మా పండుకి బూందీ అంటే ఇష్టమండి, అందుకే మా మరిది బూందీ తెచ్చారు. ఇంకా ఈ చందమామ బిస్కెట్స్ కూడా మా పండుగ చాలా ఇష్టము, అందుకే మా పండు కోసం ఇది తెచ్చాను. అండ్ ఈ మురీలు కూడా మా పండు తింటుంటాడు అప్పుడప్పుడు ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా. అండ్ ఇది డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి, చాలా హెల్దీ. ఇది ఓపెన్ చేసి ఆల్రెడీ ఓపెన్ చేసేసాము, ఆల్రెడీ ఇందులో రెండు తినేసాము మేము. ఇది చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇందులోని సీడ్స్ ఉంటాయి కదా, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, ఇవన్నీ లడ్డూలాగా చేసి ఇది చాలా హెల్దీ. ఇవన్నీ అయితే ఇప్పుడైతే నేను సర్దుకోవాలండి. ఈ ఐటమ్స్ అన్ని అయితే ఇప్పుడైతే సర్దుకోవాలండి నేను. ఇంకా రైస్ అయితే కుక్ అవ్వేలోపు ఇవన్నీ సర్దేసుకుంటాను. మళ్ళీ మా పండు వస్తే ఇవేమి సర్దుకోనివ్వడు నాకు, చాలా అల్లరి పేచి పెడతాడు కదా.
ఇప్పుడైతే ఈ ఐటమ్స్ అన్ని సర్దేస్తానండి. వెజిటేబుల్స్ అయితే తెస్తానన్నారు, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కదా, రైతు బజార్కి మధ్య వెళ్ళి తీసుకుంటామని చెప్పాము. So tiffin items, oil and మా పండు స్నాక్స్ అయితే ఇప్పుడు సర్దేసుకుంటాను నేను. అక్కడ టీవీ మైకంలో ఉన్నప్పుడే ఇవన్నీ నేనైతే సర్దేసుకుంటానండి. ఈరోజు డిన్నర్లోకి అయితే ఇంకా నేను మా హస్బెండ్ పండు కోసమే కదా మధ్యాహ్నం చేసిన పన్నీర్ కర్రీ ఉంది, ఇంకా రసం ఉందండి.
మధ్యాహ్నం పన్నీర్ కర్రీ ఉంటే పన్నీర్ కర్రీతో అయితే ఫుడ్ అయితే తినేసామండి. ఇంకా మా పండుగ అయితే వామ్చారుతో వేడి వేడి అన్నంతో అయితే ఫుడ్ తినిపించేశాను. ఇంకా నాకైతే బాగా నిద్ర వచ్చేస్తుంది. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. కొంచెం వీడియో ఎడిటింగ్ చేసి పడుకుని పోతాము. సో ఇంకా మా మరిది తెచ్చిన సామాన్లన్నీ సర్దేసుకునేసరికి టైం అయితే ఇంత అయ్యింది. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ రేపటి వ్లాగ్తో అయితే కలుద్దాం. మా పండుగ అయితే ఫీవర్ తగ్గింది, లైట్గా అయితే.